హాయ్ అందరికీ నమస్తే. మనం ముందు వీడియోలో ఓన్లీ ఆది బ్లౌజ్తోనే కటింగ్ ఎలా చేసుకోవాలో చూసాం కదా. ఈరోజు ఆది బ్లౌజు టేపును కూడా యూజ్ చేసుకొని కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తానండి. ఇప్పుడైతే మనం కొలతలు పెట్టేసుకుందాం. మనకి ఈ ఖర్చు కల్లి మనకి ఎగుడు దిగుడు ఉన్నాయి, ఒక లైన్ కొట్టేసుకొని కట్ చేసేయండి. నేను తీసేసాను. ఇలా ఓపెన్ ఉంటుంది కదా, ఈ ఓపెన్ ఏదైతే ఉందో అది మనం ఉన్న కళ్ళ నుంచి ఆపోజిట్గా అటువైపుకి వేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ నడుం పట్టీకి ఇది ఇక్కడ ఇలా కుట్టాలి కదా, ఇలా మడిచి కుట్టుకోవడానికి ఖర్చుని కొంచెం ఖర్చు పెట్టి ఒక లైన్ కొట్టండి. పొడవు తీసుకుందాం, ఆది బ్లౌజ్తోనే తీసుకుందాం. ఇలా పట్టుకోండి. ఈ షోల్డర్ కాడ ఉంటుంది కదా కుట్టు, ఈ కుట్టు కాడ ఇలా సెంటర్లోకి పట్టుకోండి. నడుం కాడ ఫిల్ట్లు ఉంటాయి కదా, ఈ ఫిల్ట్ కాడ ఇలా పట్టుకొని ఇలా కొంచెం టైట్గా లాగండి. కొంచెం లాగి ఇలా పట్టుకోండి. ఇవి కుట్టు. ఈ మనం ఖర్చు షోల్డర్ కాడ కుట్టాలి కదా, ఈ ఖర్చు అనమాట. ఇప్పుడు లూజ్ చూసుకోవటం ఎలాగంటే ఆది బ్లౌజ్ని ఇలా పరుచుకోండి. నీట్గా ఇలా పరుచుకొని మనం టేప్ని తీసుకొని ఇలా చూసుకోండి. 20 వచ్చింది. 20ని ఆఫ్ చేస్తే 10 వస్తుంది అనమాట. 10 పెడితే సరిపోయిద్ది అనమాట. లూజు బ్యాక్ ఇలా గుర్తు పెట్టేసుకోండి. 2 అంగుళాలు తీసుకోండి. 2, 1.5 మీ ఇష్టం, ఖర్చు ఎంత కావాలనుకుంటే అంత పెట్టుకోండి. అలా అని మరి ఎక్కువ పెట్టుకోకండి. లైన్స్ కొట్టేసుకోండి. ఇక్కడ షోల్డర్ పెట్టాలి కదా, మనం షోల్డర్ పెట్టాలి, డీపు పెట్టాలి కదా. ఈ బ్లౌజ్కి ఏ బ్లౌజ్కైనా 5.5 పెట్టేసుకుంటే సరిపోయిద్దండి. 5.5 పెట్టుకొని ఇక్కడ మనకి మెడకాడ రౌండ్కి ఇది గ్యాప్ అనమాట. ఇట్లా మనం రౌండ్ తిప్పుకోవడానికి మీరు ఎంత పెట్టుకోవాలను, చిన్నగా పెట్టుకోవాలనుకుంటేనేమో 2 అంగుళాలు ఉంచుకొని 3.5 పెట్టుకోండి. 3.5 అంటే ఇలా అనమాట. ఇది మనకి మెడ మీద గూడ మీద వస్తుంది కదా షోల్డరు, అదనమాట. నేనైతే 3 పెట్టుకుంటున్నాను, 2.5 వదలకి. డౌను ఆది బ్లౌజ్తో ఇలా పట్టుకొని నడుం కాడ ఇట్లా సంక కాడ పట్టుకోండి. ఇలా కొంచెం టైట్గా పట్టుకొని ఇక్కడ మనం లూజ్ ఏదైతే అనుకున్నామో ఆ లూజ్ కాడ ఈ కింద ఖర్చు వదిలేసి ఖర్చు పైన ఇలా పెట్టండి. ఇలా పెట్టుకొని ఇలా కొంచెం టైట్గా లాగి కుట్టున్న కాడికి గుర్తుపెట్టుకోండి, ఖర్చుకి కొంచెం గుర్తుపెట్టేసుకోండి. మనం ఈ ఎందుకు పెట్టామంటే 5.5 గుర్తుండటానికి పెట్టాను అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఐడియా ఉండాలి కదా, అందుకని ఇలా లైన్ కొట్టేసుకోండి. ఇలా సంక గీసేసుకోవచ్చు. మీరు కుదిరితే మీకు టేప్తో వల్ల అయిద్ది అనుకుంటే ఇలా ఒక అంగుళం పెట్టుకొని 1 ఇంచు పెట్టేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. లేదు అంటే మన ఏలు ఉంటుంది కదా, ఏలును కూడా ఉపయోగించవచ్చు. ఇక ఇలా పెట్టేసుకుంటే, ఇక ఇట్లా పెట్టుకుంటే కరెక్ట్గా గీసుకోవచ్చు. లేదు ఇంకొకలాగా కూడా చేసుకోవచ్చు అండి. ఎలా అంటే ఇది స్కేల్ ఉంది కదా, రౌండ్ స్కేలు, మనకి రౌండ్ తిప్పటం రాలేదనుకో ఇలా స్కేల్ తీసుకొని స్కేల్ కూడా వాడుకోవచ్చు అనమాట. మనకి రౌండ్ రాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎవరికైనా రౌండ్ రాదు కదా ఫస్ట్లో, అందువల్ల ఇలాంటివి వాడుకోవచ్చు. డీప్ అనేది మనం ఇప్పుడు డీప్ చూపిస్తున్నానండి, ఆది బ్లౌజ్తోనే చూద్దాము. ఇలా పట్టుకోండి, మీకు ఈజీగా ఉండటానికి ఇలా చూపిస్తున్నాను. ఇలా పట్టుకొని ఇలా సెంటర్ని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఈ మనం గీత గీసాం కదా లైను, ఇది ఖర్చు అని ఇక్కడి నుంచి మనం ఇలా పెట్టుకొని ఇలా చూసుకొని కరెక్ట్గా అక్కడ గుర్తుపెట్టుకోండి. కొంచెం పైకి అలా పెట్టుకున్నారంటే మనం గోటేయటానికి కానీ లేదంటే మడిచి కుట్టడానికైనా సరిపోతుంది అనమాట. కొంచెం మనం పాదం వారు అనమాట సరిపోద్ది. ఇప్పుడు మనం 2.5 పెట్టుకొని ఇక్కడ కూడా 2.5 లేకపోతే 3, మీకు మీ ఇష్టం. మీకు రౌండ్ మీ ఆది బ్లౌజ్కి ఎంత రౌండ్ డీప్ ఉందో అంత చూసుకొని ఇక్కడ మాత్రం పెట్టుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ ఎక్కువ ఉంచాలండి, లేకపోతే గోళ్ళు జారిపోతాయి. వేసుకోండి.
ఇలా రౌండ్ గీసేసుకోండి. అంతేనండి, బ్యాక్ పార్ట్ ఈజీగా అయిపోద్ది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా టెన్షన్ ఏముండదు, సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్తున్నాను. మనం సంక లూజ్ ఎలా చూసుకోవాలి అంటే ఇలా షోల్డర్ పైన కుట్టు కాడ పట్టుకొని ఇలా సంక కాడ రెండు ఇలా టైట్గా పట్టుకోండి. టైట్గా పట్టుకొని ఇలా చూసుకోండి, సరిపోయింది. అంతేనండి బ్యాక్ పార్ట్ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకంతే, కటింగ్ చేసేసుకున్నాం. మనం ఈ లూజ్ అన్న కాడ కొంచెం గుర్తుపెట్టుకోండి, ఘాటు పెట్టుకోండి. చూసారా బ్యాక్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కూడా అంతేను, ఓపెన్ అలాగే అటువైపుకే ఉంచేసుకోండి. ఇలా మడవండి. ఈ కింద మనకి ఈ 4 మడతలు ఎగుడు దిగుడుగా ఉన్నాయి కదా, అవి కట్ చేసేసుకోండి నీట్గా ఒక లైన్ కొట్టుకొని. ఈ కొంచెం ఖర్చు ఎందుకంటే ఈ జాకెట్కి పైపింగ్ వేయాలి, అందుకోసం ఈ ఖర్చు. మనం చేతులు ఎప్పుడైనా చేయి కొలత పెట్టేటప్పుడు కుడి చేయిని తీసుకోండి. కుడి చెయ్యే లూజు కానీ సంక కానీ కుడి చేయిదే పర్ఫెక్ట్గా వస్తుందండి. కుడి చేయి కొంచెం ఎడం చేయి మీద అలా ఉంటుంది కదా, అందువల్ల పెట్టుకోవాలి. ఇలాగైనా చూసుకోవచ్చు, ఆది బ్లౌజ్తోనే కొలతలు ఇలా చూసుకోవచ్చు. లేదంటే మనం టేప్ ఉంది కదా, టేప్ తీసుకొని ఇలా పెట్టేసుకొని ఒకసారి చూసుకొని టేప్ కొలత కూడా పెట్టుకోవచ్చు. ఎలా అంటే అలా వాడుకోవచ్చు అనమాట. 6.5 ఉంది, 6.5 ఉంది.
కరెక్ట్గా 6.5 కాడ వచ్చింది. ఆది బ్లౌజ్తోనైనా పెట్టుకోవచ్చు, టేప్తోనైనా పెట్టుకోవచ్చు. 6.5 అంటే మనం ఇప్పుడు 7 పెట్టుకుంటే ఖర్చుతో పాటు సరిపోద్ది అనమాట. ఇక్కడ డౌన్ వచ్చేసి మనం ఆది బ్లౌజ్తోనే పెట్టేసుకున్నాం, లేదంటే టేప్తోనైనా పెట్టుకోవచ్చు. ఆ సంఖ కూడా మీకు ఎలా పెట్టుకోవాలి అని డౌట్ వస్తే ఒకసారి ఆది బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని చూసుకుంటే తెలిసిపోతుంది. ఇప్పుడు ఇలా కుట్టుకాడ గుర్తుపెట్టాను, ఖర్చుకి గుర్తుపెట్టాను. మనం సంక డౌన్ ఎలా చూసుకోవాలంటే, ఇప్పుడు ఈ సంక లూజ్ ఉంది కదా, ఇలా చూసుకొని ఒకసారి ఇది 9 ఉంది కదా, ఇక్కడ నుంచి ఒకసారి చూసుకోండి లూజ్ ఎంత ఉందో. ఇలా చూసుకున్నా సరిపోతుంది. లేదంటే ఇప్పుడు 9 ఉంది కదా, ఇలా మనం 9 వచ్చిన కాడ 3.5 ఉంది డౌను, 3.5 మనం ఇలా పెట్టుకుంటే సరిపోద్ది డౌన్కి. అర్థమైంది కదా? ఇది మనం ఎలాగైనా చూసుకోవచ్చు. ముందు వీడియోలో చూపించాను కదా. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితేనేమో ఈ రౌండ్ ఎలా తిప్పాలి అనుకుంటే అర్థం కాకపోతే ఇలా లైన్ కొట్టుకోండి ఒకటి. ఇలా లైన్ కొట్టుకొని ఒక 2 అంగుళ 2 ఇంచులు, 2 లేదా 1.5, 2 2 పెట్టుకొని ఇట్లా 2 ఉంది కదా, ఈ 2 కాడ నుంచి ఇలా డౌన్ చేసుకోండి. అప్పుడు ఉంటుంది కదా షోల్డర్ కాడ సరిపోద్ది అనమాట. నేను ఈ చేతికి క్రాస్ కానీ ఘాటు కానీ పెట్టట్లేదండి, ఎందుకంటే ఈ చేతులకి జాయింట్లు వేయాలి. సంక 9 వచ్చింది కాబట్టి ఇంక ఇక్కడ ఏం లేదు. ఇక్కడ ఘాటు పెట్టామంటే మళ్ళీ మనం ఎదురేసినప్పుడు జాయింట్లు వేసినప్పుడు ఆ ఘాటు అనేది డౌన్గా లేకపోతే కొంచెం పైకి కిందికి జరిగే అవకాశం ఉంటుంది. అందుకని నేను తర్వాత గుర్తు పెడతాను, కుట్టేటప్పుడు పెట్టుకుంటే సరిపోద్ది. అలాంటి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేటప్పుడు ఓపెన్ మన కళ్ళు వచ్చేటట్టు వేసుకోండి. ఇలా మనం ముందు తీసిన బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో అది సరిగా క్రాస్గా వేసుకోండి. ఇలా క్రాస్గా వేసుకోండి. ఇది మనం ఖర్చు అనుకున్నాం కదా, ఈ ఖర్చు కూడా అనమాట. అంటే మీ గుర్తుకి ఎక్కడ పెడుతున్నారని తెలియటానికి ఈ ఇప్పుడు అట్లా గీసాను. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి ఉంటుంది కదా, ఉక్సులు పట్టి కాడి నుంచి మనం ఈ ఖర్చు ఏదైతే అనుకున్నామో ఆ ఖర్చు కాడి నుంచి ఇలా పెట్టుకోండి రౌండ్ ఫ్రంట్ పార్ట్. ఈ రౌండ్కి ఎప్పుడైనా ఉక్సులు పట్టీని తిప్పండి.
ఉక్సులు పట్టి అయితేనే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇలా రౌండ్ తిప్పేసుకోండి. ఇక్కడ అసలు ఉంటుంది కదా కుట్టు, షేపట్టి కాడ అక్కడ గుర్తు పెట్టుకోండి. ఇవి షేపట్టీలు కుట్టడానికి ఖర్చు. మనం ఫ్రంట్ పార్ట్లో ఫిల్టర్లు వేస్తుంటాం కదా, వాటికి ఈ కొంచెం అనమాట. ఈ షోల్డర్ కూడా సెంటర్లో పట్టుకోండి. రెండింటిని ఇలా టైట్గా, మరీ టైట్గా కాదు, కొంచెం టైట్గా పట్టుకొని ఇలా కొలత పెట్టుకోవాలి. ఈ కుట్టు కాడ గుర్తు పెట్టుకోండి, ఖర్చుకి గుర్తు పెట్టుకోండి. అది మీరు బ్యాక్ పార్ట్ మీద పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. తర్వాత మనం ఇట్లా పెట్టేసుకొని గుర్తు పెట్టుకోవచ్చు. ఇది ఇలా ఇప్పుడు ఈ గుర్తు కాడ ఇలా పెట్టేసుకొని అక్కడ ఇలా పెట్టుకుంటే సరిపోద్ది, ఏం పర్లేదు. సంక వైపు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కొలత ఇలా తీసుకోవాలి. ఇట్లా రెండు ఇట్లా పట్టుకోండి, సంక కాడ పట్టుకోండి, ఇలా పట్టుకొని ఇలా చూసుకొని ఇక్కడ కుట్టుకాడ గుర్తు పెట్టుకోండి. ఈ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడైనా కింద వైపుకే పెట్టుకోవాలి. కింద వైపు ఇప్పుడు ఈ పార్ట్కి కింద వైపుకి పెట్టుకోవాలి. ఇది కుట్టు అంటే ఇక్కడ కుట్టు ఉందనమాట, ఈ ఖర్చుకి అనమాట. కింద వైపు పెట్టుకోవాలి, పై పక్కన కాదు, కింద వైపున. ఇది కుట్టు, ఇది ఖర్చుకి, ఈ సెంటర్లో ఉన్నది ఖర్చు. ఇది సంక సరిపోయింది. ఇలా తీసుకోవాలి. ఇలా లైన్ కొట్టుకొని మనం ఇక్కడ గుర్తు పెట్టేసాం కూడా ఆల్రెడీ. ఇక్కడ ఇప్పుడు ఆ నడుం కాడ నుంచి ఇక్కడ దాకా మనం ఒక లైన్ కొట్టుకోండి. ఫ్రంట్ పార్ట్లో మనం క్రాస్ తీయాలి కదా, ఈ క్రాస్ మనం ఎలా తీసుకోవాలంటే స్కేల్ ఉంటే స్కేల్ వాడండి, లేకపోతే టేప్ వాడండి, ఏం పర్లేదు. ఎంత కొంచెం కొంచెం క్రాస్ తీసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ని ఇలా తీసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా కొంచెం ఘాటు పెట్టేసేయండి. ఒకసారి చూసుకొని ఈ సంక పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ క్రాస్ తీసుకోండి కొంచెం. ఇలా తీసేసుకోండి. ఒకసారి బ్యాక్ పార్ట్ మీద మళ్ళీ పెట్టి మళ్ళీ కొలతలన్నీ ఫ్రంట్ పార్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చినాయా లేదా అని. ఇటు కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఇలా కట్ చేసుకొని ఒకసారి కొలతలన్నీ చూసుకోమన్నాం కదా. ఇలా ఆది బ్లౌజ్ తీసుకొని మనం మొదట ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే ముందు కటింగ్ చెప్పాం కదా, చేసిన కొలతలన్నీ మళ్ళీ ఇలా తీసేసుకోండి. ఈ ఎగస్ట్రా అన్నది ఉక్సులు పట్టి కాజాలు పట్టికండి. మనం గుర్తులు ఏడైతే పెట్టామో సేమ్ అలాగే వచ్చిందా లేదని ఒకసారి చూసుకోండి. ఒకవేళ తర్వాత ఎక్కువ వచ్చినా కట్ చేసేసుకోండి. ఇక్కడ కుట్టు ఖర్చు అనమాట వచ్చింది, మామూలుగా ఎట్లా పెట్టాం అలాగే వచ్చింది. మనం బ్యాక్ పార్ట్కి ఫస్ట్ ఖర్చుకి లైన్ కొట్టాం కదా, అక్కడ నుంచి చూసుకోండి. ఇక్కడ కుట్టు అనమాట, ఈ ఖర్చు మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ కుట్టు ఈ ఖర్చు ఇలా చూసుకోండి. ఈ గ్యాప్లో మనకి షేప్ పట్టీ వస్తుంది కదా, అదనమాట కటింగ్ అయితే. ఇవి షేప్ పట్టీలు. నేను మిషన్ కుట్టేటప్పుడు తీసుకుంటాను క్రాసు, మామూలుగా కటింగ్ అప్పుడు అయితే మామూలుగా నేను ఇట్లా పీస్లా తీసేసుకుంటానండి. Thank you friends.